హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు rajula kodi pulao చాలా సింపుల్గా నేను చెప్పినట్టు చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మసాలా కావాలి. దీనికి జీలకర్ర 1 టీ స్పూన్, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 4 యాలకులు, 4 లవంగాలు, 2 మరాఠీ మొగ్గ, 1 స్టార్ పువ్వు, ఒకటి పెద్దది దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి సపరేట్గా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి పొడి చేసుకుందాం. వేసుకొని ఈ మసాలాలన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా పొడి చేసుకొని ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకొని అర కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ఇది 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, half tea spoon salt, 1 tea spoon కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందాక మనం పొడి చేసుకున్నాం కదా, ఈ మసాలా 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. దీనిలో హాఫ్ చెక్క lemon కూడా వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం అన్నీ కలిసేలా. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇది సోనా మసూరే తీసుకున్నాను. ఇప్పుడు బిర్యానీకి కావాలి చిన్న ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. అలాగే 3 ఎండుమిర్చి, జీడిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, బిర్యానీ ఆకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ని వేసుకొని మూత పెట్టుకుందాం. water యాడ్ చేయకుండా సిమ్లీలో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా ఉడుకుతూ ఉంటుంది. water మనం యాడ్ చేయకుండానే water బాగా వస్తూ ఉంటుంది చికెన్లోకి. ఇంకా బాగా ఇంకేలా చికెన్ అంతా బాయిల్ అయ్యేలా మనం మూత పెట్టుకుంటే ఇంకా బాగా బాయిల్ అవుతుంది చికెన్. ఇంకో 10 మినిట్స్ తర్వాత తీసి చూద్దాం. ఇప్పుడు బాగా బాయిల్ అయిపోయింది చికెన్. ఇంక పక్కకు తీసుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం.
కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ oil వేసుకుంటున్నాను. వేసుకుని ఇందాక మనం onions అవి ఉన్నాయి కదా, onions ఫ్రై చేసుకుందాం. ఈ రాజుల పలావ్కి ఆనియన్ లాగే ఇలాగ పలావ్లో వేసుకుంటారు. ఇలా ఆనియన్ లాగా ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పలావ్లో. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇంకా ఈ ఆనియన్స్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీనిలో బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీడిపప్పు, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ బిర్యానీ ఈ పలావ్కి ఎండుమిర్చి చాలా టేస్ట్ని ఇస్తుంది, స్పెషల్ కూడా. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత రైస్ని వేసుకుందాం, water లేకుండా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని రైస్ అంతా. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి బాగా కలపాలి. ఈ రైస్ బాగా మగ్గితే ఈ పలావ్కి బాగా టేస్ట్ వస్తూ ఉంటుంది. ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. అలా మనం water వేయకుండా చాలా ఒక 10 మినిట్స్ వరకు మగ్గనిద్దాం. ఈ టైంలోనే మనం పక్కన ఒక 2 గ్లాసెస్ రైస్ కదా, 4 గ్లాసులు water వేసుకొని పక్కన బాయిల్ చేసుకుందాం. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న onions కూడా దీనిలో వేసి, అలాగే మనం చికెన్ కూడా ఇందాక పెట్టుకున్నాం కదా రెడీ చేసి, ఆ చికెన్ కూడా దీనిలో వేసేద్దాం. మొత్తం గ్రేవీతో వేసేద్దాం దీనిలో. ఇప్పుడు చికెన్ బాగా కలిసేలా కలుపుకుందాం. రైస్ అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాం. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, దీనికి 4 గ్లాసెస్ water వేసుకుంటున్నాను. బాయిల్ చేసి ముందుగా బాయిల్ చేస్తాను వాటర్ని. ఆ water దీంట్లో యాడ్ చేసుకోవడమే. చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీద్దాం. సిమ్లీలోనే పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుదాం. ఇప్పుడు 2 అయిపోయింది. ఇప్పుడు తీసి చూద్దాం. రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకుందాం. కింద వరకు బాగా కలపాలి. చికెన్ కూడా చాలా టేస్టీగా, గట్టిగా అస్సలు ఉండదు. చికెను చాలా మెత్తగా జ్యూసీగా ఉంటుంది. పలావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇదేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆనియన్స్ ఇలా ఆనియన్స్ ప్రకారమే వేసేస్తే ఆనియన్ ఆనియన్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీలో. చాలా సింపుల్గా ఇలా రాజుల పులావ్ తయారు చేసుకోవచ్చు. దీనికి ఆనియన్స్, lemon పెట్టుకుని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.